BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శనివారం ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. నిత్యం స్వామివారి సేవ కోసం విధుల్లో ఉండే ఆలయ ఈవో ఈ సంఘటన చూసి తన జీవితంలోనే ఆనందకర సమయం ఇదే అన్నారు. ఈ రోజుతో నా జన్మ ధన్యమైందన్నారు. తన డ్యూటీలో అత్యంత సంతృప్తినిచ్చిన పని ఇదే అన్నారు. ఏంటా ఆ ఆసక్తికర సంఘటన ఇప్పుడు చూద్దాం. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం శనివారం భక్తులతో కిటకిటలాడుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులంతా క్యూ లైన్లో గంటల కొద్దీ స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. జై నరసింహ నామస్మరణతో యాదాద్రి క్షేత్రం మార్మోగుతుంది. ఇంతలో క్యూ లైన్లో ఉదయ్, అన్వేష్, హుసేన్ ముగ్గురు హైదరాబాద్ కు చెందిన భక్తులు స్వామి దర్శనం కోసం క్యూ లైన్లో ఇబ్బంది పడుతున్నట్లు అక్కడ విధుల్లో ఉన్న ఆలయ ఈవో భాస్కరరావు గమనించారు. వారి దగ్గరకు వెళ్లి పలకరించారు. వారు చెప్పిన సమాధానం విన్న ఆయన షాక్ గురయ్యారు. వారు ముగ్గురు అందులమని, ప్రతి ఏటా స్వామి దర్శనానికి వస్తామని, కానీ ఎప్పుడు వచ్చినా భక్తుల రద్దీ కారణంగా స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకోలేకపోయామని చెప్పారు. తాము అందులమైన మనోనేత్రంతో స్వామివారిని చూడాలని ఉందని చెప్పారు. దీంతో చలించిపోయిన ఈవో భాస్కర్ వారిని స్వయంగా వెంట తీసుకెళ్లి గర్భాలయంలో ప్రత్యేక పూజలు చేయించి VIP protocol దర్శనం చేయించారు. దీంతో పులకించిపోయిన ఆ భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహుడే ఈవో రూపంలో వచ్చి మాకు అద్భుతమైన దర్శనం చేయించాడని సంబరపడిపోయారు. అయితే వాళ్ళ ఆనందం చూసిన ఈవో పులకించిపోయాడు. నా ఉద్యోగ జీవితంలో అత్యంత సంతృప్తినిచ్చిన రోజు ఇదే అన్నారు. అందులో మాకు కంటి చూపు లేకున్నా భగవంతుణ్ణి చూశామని చెప్పారు. ఇంతకు మించిన ఆనందం ఏముంటుంది? ఈ రోజుతో నా జన్మ ధన్యమైందన్నారు. ఏది ఏమైనా అందులకు మరచిపోలేని దర్శనం కల్పించిన ఈవోను పలువురు ప్రశంసిస్తున్నారు.